అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa డబ్బులు నాలుగు ఎకరాలకు సంబంధించి ఈ రోజే డబ్బులు అయితే విడుదల చేస్తుందన్నమాట ప్రభుత్వం. నిన్ననైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చినట్టయితే తెలుస్తుంది. ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున నాలుగు వేల రూపాయల కోట్లు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్క రైతుకి వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీరు కనుక ఛానల్ని కొత్త చూస్తున్న వారైతే ఈ యొక్క తెలంగాణ ఛానల్ని తప్పకుండా ఆదరించి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రైతు భరోసాకు సంబంధించి ప్రక్రియకు సంబంధించి అయితే పూర్తి కావడం అయితే జరుగుతుంది. రైతు భరోసాపై అయితే అసెంబ్లీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే మొన్నటి దెబ్బతోనైతే ప్రభుత్వంపై అయితే ఒత్తిడి పడ్డట్టయితే తెలుస్తుంది. మూడు నుండి నాలుగు ఐదు ఎకరాలకు సంబంధించి ఈ నెల ముప్పై ఒకటి లోపు అయితే పది ఎకరాల వరకు కట్ ఆఫ్ అయితే పెట్టినట్టయితే తెలుస్తుంది. ఈ ఫిబ్రవరి ఏదైతే ఉందో ఫిబ్రవరిలో అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి పూర్తి అంటే పూర్తి కావడం అయితే జరిగింది. ఇప్పుడైతే మనకు ఇది ఏదైతే ఉందో ఈ పట్టాలు అయితే ఎక్కిందన్నమాట. ఐదు ఎకరాలకు సంబంధించి రైతు భరోసా, అలాగే సన్న వడ్లకు రూపాయలకు సంబంధించి కూడా బోనస్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సన్న రకం వడ్లకు రూపాయలు ఐదు వందల బోనస్ మంత్రి ఉత్తమ్ గారు అయితే కీలక ప్రకటన చేశారు. వానాకాలం పంటకు సంబంధించి పన్నెండు వందల కోట్ల నిధులకైతే ఆర్థిక శాఖ నిన్ననైతే ఆమోదం తెలిపింది. నేనైతే ట్వీట్ చేశారు. దీంతో త్వరలోనే రైతుల ఖాతాలో డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. సన్న రకం వరి ధాన్యానికి క్వింటాలకు రూపాయలు ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ అందిస్తామని అయితే ప్రభుత్వం అయితే ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క రైతులకైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా అయితే ఇక్కడ కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరైతే లైక్ చేసి తప్పకుండా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే రైతు భరోసాకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీరు అందరికంటే ముందుగా మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు అన్నమాట. ఈ నెల ముప్పై ఒక లోపు రైతు భరోసాని సంబంధించి మంత్రి సీతక్క గారు అయితే అప్డేట్ అయితే ఇచ్చినట్టయితే తెలుస్తుంది. రైతులకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా చూడడం ప్రభుత్వం బాధ్యత అని ఈ నెల ముప్పై ఒకటిలోగానైతే భరోసా పథకానికి సంబంధించి, అలాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పన్నెండు వేల రూపాయలు ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. మీ అందరి ఖాతాలో వచ్చేసి రైతు భరోసా అలాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పదవులకు సంబంధించి ఉపాధి హామీ పనులకు సంబంధించి మనకి ఏవైతే డబ్బులు ఉన్నాయో డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. పిఎం కిసాన్ అనర్హుల నుంచి నాలుగు వందల పదహారు కోట్లు రికవరీ కేంద్రం అయితే పిఎం కిసాన్ పథకం కింద లబ్ధి పొందిన అనర్హుల నుంచి ఇప్పటి వరకు నాలుగు వందల పదహారు కోట్లు తిరిగి పన్ను వసూలు అయితే చేయడం జరిగింది. అనర్హుల జాబితా అలాగే ఈకేవైసీ తప్పకుండా అయితే సూచించిందన్నమాట. ఆధార్ ఐడి శాఖ కానివ్వచ్చు, అలాగే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రైతు భరోసాకు సంబంధించి ప్రతి ఒక్క పథకానికి సంబంధించి కూడా మనకైతే ఈ యొక్క ఆరు గ్యారెంటీలకు సంబంధించి అయితే బడ్జెట్ అయితే ప్రవేశపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నెల అయితే ఈ నెల ముప్పై ఒకటి లోపు ఐదు ఎకరాల లోపు దాదాపు తక్కువ ఉన్న రైతులకు కానివ్వచ్చు, మూడు నుండి నాలుగు ఐదు ఎకరాలకు సంబంధించి డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. ప్రతి ఒక్కరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసారని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో తప్పకుండా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోర్రి. సో ఇదన్నమాట, మళ్ళీ మంచి అప్డేట్స్ మళ్ళీ కలుసుకుందాం.